పువ్వులు రావట్లేదని బాధపడుతున్నారా? ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా సరే మీ ఇంట్లో పూల మొక్కలు పువ్వులు పూయడం లేదా? అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి మీకోసమే. హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ Jyothi Prasad. ఓకే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. అండ్ ఛానల్ అప్లోడ్ చేసిన ప్రతి వీడియో చూడండి ఫ్రెండ్స్. అండ్ మీ ప్లాంట్స్కి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్కి రిప్లైగా నేను వీడియో చేసి పెడతాను. చాలా అంటే చాలా మంచి ఫర్టిలైజర్ చెప్పబోతున్నాను ఈ వీడియోలో. అండ్ రీసెంట్గా మన నర్సరీలో వచ్చిన లిల్లీ ఫ్లవర్ ప్లాంట్కి ఫ్లవర్స్ వస్తున్నాయి అనమాట. అంటే కస్టమర్ కావాలంటే మనము సేల్ చేసేసామన్నమాట. వీలైతే విజిట్ చేయడానికి ట్రై చేయండి. మంచి మంచి flower plants and fruit plants అయితే ఫ్రూట్ వెరైటీ ప్లాంట్స్ అయితే రావడం జరిగింది. మీ వీలుని చూసి ఒకసారి విజిట్ చేయండి నర్సరీకి. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడైతే మనము కుండీలో ఉన్న ఈ మొక్కలకి, అంటే పైగా వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, ఈ పాత మొక్కలు పాత మొక్కలకి మనము మెయింటెనెన్స్ ఎలా చేయాలి. అండ్ రీసెంట్గా ఈ ప్లాంట్కి నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపించే ఫర్టిలై ఫర్టిలైజర్ అయితే ఇచ్చాను. మంచి గ్రోతింగ్ ఉందన్నమాట. మీరు కూడా ఈ విధంగా పాత మొక్కలకైనా సరే, ఇప్పుడు రీసెంట్గా తీసుకెళ్తున్న న్యూ ప్లాంట్స్ కూడా మీరు ఈ ఫర్టిలైజర్ యూజ్ చేయండి. చాలా అంటే చాలా మంచి డెవలప్మెంట్, గ్రోతింగ్ అనేది చూస్తారు, ప్లాంట్ గ్రోతింగ్ చూస్తారనమాట. ఓకేనా? చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆకులు బాగా ముదిరిపోయి ఈ విధంగా కాండాలు చూస్తారు కదా, స్టెమ్ వచ్చేసి ఒక్క న్యూ బ్రాంచెస్ కూడా రాదనమాట. ఈ విధంగానే ఉంటాయి. కాకపోతే చెట్టు నిండా ఆకులు ఉంటాయి, కొమ్మలు ఉంటాయి, కాకపోతే వాటికి న్యూ బ్రాంచెస్ అనేవి రావు. ఈ విధంగా ఉన్న కొమ్మల్ని మనము కటింగ్ అనేది చేసుకోవాలి. ఎంత కట్ చేస్తే ఫ్రెండ్స్ అంత న్యూ బ్రాంచెస్ వస్తాయి, అంత చక్కగా మన ప్లాంట్ డెవలప్మెంట్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు న్యూ బ్రాంచెస్ వచ్చాయనుకోండి, చక్కగా మనకు న్యూ బ్రాంచెస్ వచ్చిన చోటల్లా మనకి మొగ్గలు పువ్వులు పూస్తాయి అన్నమాట. అందుకని మీరు కొమ్మలు కట్ చేసేస్తుంటే ఏమంతా ఇబ్బంది పడకండి, చక్కగా కట్ చేసేయండి. కట్ చేయమని అని చెప్పేసి ఓ బాగా చెట్టు మొత్తాన్ని కట్ చేసేయకండి, ఒక టూ ఇంచ్ త్రీ ఇంచ్ వరకు కట్ చేయండి. అది చూడండి మీరు, ఈ విధంగా ఉన్నాయి కదా, ఈ విధంగా పువ్వులు ఆకులు లేవు, ఎండిపోయిన కొమ్మలు అండ్ ఒకటి రెండు మూడు కొమ్మలు ఉంటాయి చూడండి, ఇట్లుండే ఇట్లున్న కొమ్మల్ని మీరు కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, దీనికి ఒక ఆకు లేదు, ఏం లేదు. ఇప్పుడు మనం ఫ్లవర్ పూసిన తర్వాత కూడా మనం కట్ చేయకపోతే ఈ విధంగా ఎండిపోతుంది అనమాట. ఆ ఎండిపోయిన ఆ వాటికి మళ్ళీ న్యూ బ్రాంచెస్ రావు. ఓకేనా? చాలా అంటే చాలా జాగ్రత్త వహించాలి ఈ పూల మొక్కలకి. మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్ రోజా మొక్కలకి. అండ్ ఫ్లవర్స్ రావట్లేదు ఫ్లవర్స్ రావట్లేదు అని అంటుంటారు చాలామంది. రోజు ఒక ట్వంటీ టు థర్టీ మెంబర్స్ దాకా సేమ్ రొ రొటీన్ క్వశ్చన్ అడుగుతూ ఉంటారు అనమాట. చెప్పాలి తప్పదు, చాలా ఓపిక్గా రిప్లై ఇస్తాను. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పాను ఫ్రెండ్స్, చేసుకున్నారంట కానీ చూడడానికి వీలు లేదంట. మరి ఫ్లవర్స్ ఎలా వస్తాయండి? ఓకే, మెయింటెనెన్స్ అయితే చేసేసాము. అండ్ పూసిన ఫ్లవర్స్ కూడా మనము ఇప్పుడు ఇవి అయిపోయినాయి కాబట్టి ఆల్మోస్ట్ ఇవి కూడా కటింగ్ అనేది చేసేద్దాము. చూడండి, త్రీ లీవ్స్ ఫ్లవర్ పూసిన బ్రాంచ్ కింద నుంచి త్రీ లీవ్స్ మనం కటింగ్ అనేది చేసేయాలి. ఈ విధంగా కటింగ్ చేసేయండి. అండ్ ఇప్పుడు చూపించబోయే ఫర్టిలైజర్ ఇవ్వండి. ఒక ఫిఫ్టీన్ డేస్లో చూస్తారు ఫ్రెండ్స్. ఒక ఫిఫ్టీన్ డేస్లో మీరు ఈ ప్లాంట్ ఏ విధంగా డెవలప్ అయిందో నేను మీకు చూపిస్తాను మళ్ళీ రిపీట్గా వీడియో. అండ్ ఫ్లవర్స్ పూసాయి, వెంటనే పువ్వులు రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు. ఈ హైబ్రిడ్ ప్లాంట్స్కి ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా టైం పడుతుంది ఫ్రెండ్స్. అండ్ మళ్ళీ ఆ ప్లాంట్ రీగ్రోతింగ్ అయ్యి మళ్ళీ మొగ్గలు పువ్వులు రావడానికి ఒక ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది అనమాట. అండ్ మీరు ఫర్టిలైజర్ ఇవ్వకపోతే ఫర్టిలైజరు ఇవ్వ ఫస్ట్ పెద్దగా పూస్తాయి, తర్వాత మీరు ఫర్టిలైజర్ ఇవ్వకుండా కూడా పూలు పూస్తాయి, కాకపోతే చిన్నగా పూస్తాయి అన్నమాట. సైజ్ అనేది తగ్గిపోతుంది. అందుకని మీరు ఏం చేయాలి, మంచిగా చక్కగా మెయింటెనెన్స్ చేయాలి. తర్వాత మనం ఫర్టిలైజర్ ఇవ్వాలి, తర్వాత అవి ఫ్లవర్ అనేవి సేమ్ సైజ్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఫర్టిలైజర్ లేకుండా పువ్వులు అయితే పూస్తాయి, కాకపోతే చిన్న సైజులో పూస్తాయి. అండ్ మెయింటెనెన్స్ చేయకపోతే ఈ విధంగా పిచ్చాకులన్నీ పెరిగిపోయి ఆ ప్లాంట్ అనేది ఆటోమేటిక్గా డ్యామేజ్ అయిపోతుంది. ఓకేనా? అండ్ సైడ్కి కలుపు మొక్క గురించి కూడా నేను చాలాసార్లు చెప్పాను మీకు. అలాగా కలుపు మొక్కలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని మెయింటెనెన్స్ చాలా అవసరం. ఆన్లైన్లో తీసుకున్న ఫర్టిలైజర్ చూసారు కదా, ఎప్సమ్ సాల్ట్. ఆకులు మాడిపోవడం చూసారు కదా, మాడిపోయినట్టుగా అనిపించింది అనమాట. డ్రైగా మాడిపోవడం, పచ్చగా అయిపోవడం, అలాంటి ప్రాబ్లం ఉంటే మీరు నీమ్ కేక్ ఇవ్వండి. అండ్ ఎప్సమ్ సాల్ట్ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎప్సమ్ సాల్ట్ మీ మొక్కలకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సాల్టే కదా అని చెప్పేసి మీరు మన వంటింట్లో వాడే సాల్ట్ అయితే వేయకండి, ఎప్సమ్ సాల్ట్ అయితే యూజ్ చేయండి. చాలా తక్కువ ప్రైస్లో వన్ ట్వంటీ రూపీస్లో నాకు ఆన్లైన్లో తీసుకున్నాను. మీరు కూడా ఆన్లైన్లో తీసుకొని మీ మొక్కలకి యూజ్ చేయండి. ఎప్సమ్ సాల్ట్లో మనకి ఎక్కువగా మెగ్నీషియం సల్ఫైట్ ఉంటుంది ఫ్రెండ్స్. మన మొక్క డెవలప్మెంట్కి ఎన్ని పోషకాలు అయితే అవసరమైతే అన్ని పోషకాలు ఈ ఎప్సమ్ సాల్ట్లో ఉంటాయన్నమాట. Take care, thank you for watching.